డ్రగ్స్ ఇష్యూ అప్పుడు 4 రోజులు.
హ్మ్.
ఏంటంటే అందరూ కూర్చునేటటువంటి ఒక అనువైన వాతావరణం లేదు, ఈగోస్ ఎక్కువ.
హ్మ్.
రెండోది ఏంటంటే పరిష్కరించాలనుకోవట్లా, ఎవరికి వాళ్ళు నేను గొప్ప అనుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో ఫిల్మ్ ఇండస్ట్రీ బ్రతకాలని సినిమాలు తీసేవాళ్ళు.
హ్మ్. అవును.
ఇప్పుడు హీరో బతకాలనిను లేకపోతే కనుక ఎవరో బతకాలని సినిమాలు తీస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ సినిమా నిర్మాత ఒక్క సినిమాతో మునిగిపోతున్నాడు.
ఆ! హ్మ్.
400-500 కోట్లు ఖర్చు పెట్టినోడు లేదా 200-300 కోట్లు ఖర్చు పెట్టినోడు కొడితే వెళ్ళిపోతున్నాడు ఒక్క దెబ్బకి.
హ్మ్. హ్మ్. అంటే హిట్ అయితే ఓకే. లక్కీగా.
ఎన్ని అవుతున్నాయి?
హ్మ్. హ్మ్.
ఏడాది 250 సినిమాలు తెస్తే 10 అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
240 మంది నాశనం అవుతున్నారుగా.
హ్మ్.
మళ్ళీ కొత్తోడు ఎవడో పుట్టుకొస్తున్నాడు కాబట్టి మనకి ధైర్యం.
కానీ అక్కడ హీరో అయితే లాస్ అవ్వడు.
ఇంకొకటి, ఇదివరకు నిర్మాతల లెక్క ఎట్లా ఉంది? ఇదివరకటి రోజుల్లో మీరు అన్నట్టే హీరోయిన్ హీరో మొత్తం కాస్టింగ్ అంతా నిర్మాత డిసైడ్ చేసుకునేవాడు.
అవును.
హీరోకి ఇదిగో వీళ్ళని వీళ్ళని తీసుకుంటున్నామని చెప్పేవాడు.
కథను బట్టి. హ్మ్.
దానికి తోడు తను రెమ్యునరేషన్ ఇచ్చేసేవాడు.
హ్మ్. అంతే.
ఇప్పుడు రెమ్యునరేషన్తో పాటు హీరోల పలుకుబడిని అడ్డం పెట్టి ఎక్స్ట్రా షోస్ తీసుకుంటున్నారు కాబట్టి దాంట్లో డబ్బులు మొదట్లో 20-80 అంటే ఫస్ట్ అసలు ఏం లేదు, మొత్తం నిర్మాతకు వచ్చాయి.
ఫిక్స్‌డ్‌గా ఎంతని. హ్మ్. హ్మ్. అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత గ్రహించిన ఒక హీరో నాకు 20% ఇవ్వమన్నాడు.
హ్మ్. అవును.
ఆ విషయం తెలిసిన ఇంకొక
ఉందట.